హలో అండి, అందరికీ నమస్తే. మరి ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ ఫ్రై చేసి చూపించబోతున్నానండి. ఈ క్యారెట్ ఫ్రై చేయడానికి క్యారెట్ ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, లేదా తురుముకున్న సరిపోతుందన్నమాట. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యారెట్ ముక్కలు కూడా వేసి అందులో కొంచెం ఉప్పు వేసి ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఉప్పు వేయడం వల్ల కొంచెం త్వరగా మగ్గుతుందండి. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేదాకా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి మరొకసారి ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఇలా మగ్గనిచ్చుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు ఇందులో పసుపు, అలాగే కొంచెం కారం, ఉప్పు కొంచెం చూసి వేసుకోవాలి. ఎందుకంటే మనం స్టార్టింగ్లో వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం చూసి వేసుకోవాలి. తర్వాత ధనియా పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి ఇలా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. సో అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మరి త్వరగా అయిపోయే క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో నా ఛానల్ లింక్ పెడతాను, ప్లీజ్ తప్పకుండా వాచ్ చేయండి. బాయ్ అండి.